బాలీవుడ్ ప్రముఖ దర్శక నిర్మాత కరణ్ జోహార్ తన వ్యక్తిత్వ హక్కుల పరిరక్షణ కోసం ఢిల్లీ హైకోర్టు తలుపు తట్టారు. తన పేరు, ఫోటోలు, గుర్తింపును అనధికారికంగా వాణిజ్య ప్రయోజనాల కోసం వాడుకోవడాన్ని నిరోధించాలని కోరుతూ ఆయన న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. ఇటీవల ఇదే తరహా కేసుల్లో నటులు అభిషేక్ బచ్చన్, ఐశ్వర్య బచ్చన్లకు అనుకూలంగా కోర్టు తీర్పులిచ్చిన నేపథ్యంలో కరణ్ జోహార్ ఈ నిర్ణయం తీసుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. తన అనుమతి లేకుండా కొందరు తన పేరు, ఫోటోలతో టీషర్ట్లు, మగ్లు, పోస్టర్లు వంటి వస్తువులను తయారు చేసి అమ్ముతున్నారని కరణ్ తన పిటిషన్లో పేర్కొన్నారు. ఈ చర్యల వల్ల తన ప్రతిష్టకు, బ్రాండ్ విలువకు నష్టం వాటిల్లుతోందని, వీటిని వెంటనే అడ్డుకోవాలని కోర్టును అభ్యర్థించారు. ఇదివరకే అభిషేక్, ఐశ్వర్య ఇదే అంశంలో పిటిషన్లు వేయగా విచారణ జరిపిన ఢిల్లీ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. సెలబ్రిటీల పేరు, ఫోటో, సంతకం వంటి గుర్తింపు అంశాలు వారి వృత్తిపరమైన జీవితంతో ముడిపడి ఉంటాయని, వాటిని దుర్వినియోగం చేయడం వారి ప్రతిష్టను దెబ్బతీయడమేనని కోర్టు వ్యాఖ్యానించింది. ఐశ్వర్య కేసులోనైతే టీషర్టులు, మగ్ల వంటి వాటిపై ఆమె చిత్రాన్ని వాడడాన్ని నిషేధించడంతో పాటు AI generated content, deep fake, face morphing వంటి డిజిటల్ మార్పుల ద్వారా ఆమె ప్రతిష్టకు భంగం కలిగించడాన్ని కూడా కోర్టు తీవ్రంగా పరిగణించింది. ఇప్పుడు ఇదే తరహా రక్షణను కోరుతూ కరణ్ జోహార్ హైకోర్టును ఆశ్రయించారు. ప్రస్తుతం ఈ పిటిషన్పై విచారణ తేదీలు ఇంకా ఖరారు కాలేదు.